అక్రమంగా వేసిన ప్రైవేట్ వాటర్ ప్లాంట్లను, అక్రమంగా చట్ట విరుద్ధంగా వేసిన ప్రైవేట్ వాటర్ ప్లాంట్లను ఆపాలి. అక్రమంగా చట్ట విరుద్ధంగా వేసిన ప్రైవేట్ వాటర్ ప్లాంట్లను ఆపాలి. ప్రైవేట్ ప్లాంట్లను చట్ట విరుద్ధంగా అక్రమంగా వేసిన ప్రైవేట్ ప్లాంట్లను, వాటర్ ప్లాంట్లను ఆపాలి. అక్రమంగా ప్రైవేట్ వేసిన అక్రమ ప్రైవేట్ ప్లాంట్లను, అక్రమంగా చట్ట విరుద్ధంగా వేసిన ప్రైవేట్ వాటర్ ప్లాంట్లను ఆపాలి. వాటర్ ప్లాంట్లను ఆపాలి. వాటర్ ప్రైవేట్ ప్లాంట్లను అక్రమంగా చట్ట విరుద్ధంగా వేసిన ప్రైవేట్ వాటర్ ప్లాంట్లను
కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను.
కాపాడాలి. తురకపాలెం ప్రజల ప్రాణాలను కాపాడాలి. తురకపాలెం ప్రజల ప్రాణాలను కాపాడాలి. తురకపాలెం ప్రజల ప్రాణాలను కాపాడాలి. తురకపాలెం ప్రజల ప్రాణాలను. అక్రమంగా చట్ట విరుద్ధంగా ప్రైవేట్ వాటర్ ప్లాంట్లను ఆపాలి. అక్రమంగా చట్ట విరుద్ధంగా వేసిన వాటర్ ప్లాంట్లను ఆపాలి. అక్రమంగా చట్ట విరుద్ధంగా వేసిన వాటర్ ప్లాంట్లను ఆపాలి. ప్రజల ప్రజల రక్షణ లేనటువంటి వాటర్ ప్లాంట్లు ఆపాలి. ప్రజలకు రక్షణ లేని వాటర్ ప్లాంట్లు ఆపాలి.
ఆపాలి క్వారీ మురికి నీరు, క్వారీ మురికి నీరు కాపాడాలి ప్రజల ప్రాణాలను.
ఆపా కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను. కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను. కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను. కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను. అక్రమ వాటర్ ప్లాంట్లను ఆపాలి. అక్రమ వాటర్ ప్లాంట్లను ఆపాలి. అక్రమ వాటర్ ప్లాంట్లను ఆపాలి.
మూడు నెలల కాలంలోనే యాభై మంది జనం అకాల మరణం, అసహజ మరణం పొందారు. జనం పెట్టల్లా రాలిపోతున్నా ప్రభుత్వంలో మాత్రం చలనం కనపట్లేదు. ఈ గ్రామంలో క్వారీలో ఉన్నటువంటి మురికి నీరుని గ్రామ ప్రజలకి, పేదలకి, దళిత వాడలకి అందించి ప్రజల యొక్క ప్రాణాలతో ప్రభుత్వం చెలగాటమాడుతూ ఉంది. పెద్దవాళ్ళు మాత్రం ప్రైవేటు మోటార్లు పెట్టుకుని గుంటూరుకి నీళ్లు అమ్ముకోవాలి. తురకపాలెం జనం మాత్రం స్వచ్ఛమైన నీళ్లు లేక చచ్చిపోవాలి. ఏంటి వాళ్ళ నీరున్న ఈ గ్రామంలో మద్యం దొరుకుతుంది కానీ స్వచ్ఛమైన మంచినీరు మాత్రం పేదలకి, దళితులకి, గ్రామ ప్రజలకి అందటం లేదు. ఎవరిచ్చారు అనుమతి? ఐదు వందల అడుగుల లోతున బోర్లు వేసి నీరు మొత్తం తోడుకుంటా గ్రామ ప్రజలకి స్వచ్ఛమైన నీరు లేకపోతే ప్రభుత్వానికి కళ్ళు కనపట్లేదా? అధికార యంత్రాంగం నిద్రపోతా ఉందా? ప్రజాప్రతినిధులు కనపట్లేదా?
మరి ఇవాళ ఒకటి కాదు, రెండు కాదు, అంటే లక్షల రూపాయల వ్యాపారం చేస్తున్నారు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. మరి వీటి మీద స్పందించాల్సిన బాధ్యత ఉంది. ఈ క్వారీలో ఉన్నటువంటి గోతుల్లో ఐదుగురు చనిపోయారు. ఇప్పటికీ కూడా క్వారీల్లో వచ్చేటువంటి మురికి నీరుని ఆ క్వారీ గోతుల్లో పెడుతున్నారు. దీన్ని పంచాయతీ వాళ్ళు గొట్టాల ద్వారా ట్యాంకులోకి ఎక్కించి జనానికి సప్లై చేస్తే దురదలు వస్తున్నాయి, చర్మ వ్యాధులు వస్తున్నాయి, ఎలర్జీలు వస్తున్నాయి. దీంతో జనం చచ్చిపోతున్నారు. దీని మీద విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. సంవత్సరం క్రితమే గ్రామంలో ఉన్నటువంటి దళితులు, పేదలు, యువత, గ్రామస్తులు అందరూ కలిపి కలెక్టర్ గారికి వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. సంవత్సరం క్రితమే మేలుకునుంటే ఈ దుస్థితి వచ్చి ఉండేది కాదు. ప్రజల ప్రాణాలు కాపాడటానికి అవకాశం ఉండేది. మీరు పట్టించుకోరు, జనం ఫిర్యాదు చేసినా మీకు చల్లం లేదు. అందుకే గ్రామస్తులు చేస్తున్న ఆందోళనకి సిపిఎం తరఫున మేము ఆందోళన తెలియజేస్తున్నాం. తక్షణమే ఈ ప్రైవేటు బోర్లు ఆపేయాలి. దాంతోపాటు ఈ మురికి నీరుతో ఉన్న క్వారీ నీళ్లని ప్రజలకు ఇవ్వకుండా ఆపి స్వచ్ఛమైనటువంటి నీరు ఇవ్వాలి. చనిపోయినటువంటి కుటుంబాలకి ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం ప్రకటించాలి. అలాగే ఇప్పటికి అయినటువంటి వైద్య ఖర్చులు ప్రభుత్వమే భరించాలి. మెరుగైనటువంటి వైద్యం అందించాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామంలో జనాభాకు అనుగుణంగా పారిశుధ్య సిబ్బందిని పెంచాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ ఆసుపత్రిలో కూడా అన్ని రకాల మందులు, పరీక్షలు, అందరికీ సరైన వైద్యం అందేటువంటి రీతిలో పూనుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కనుక ఈ ప్రైవేటు బోర్లు ఆపకపోతే, ఈ నీళ్ల వ్యాపారాన్ని ఆపకపోతే దీని మీద సహించేది లేదు. అడ్డుకుంటాం, ప్రతిఘటిస్తాం. అందరం కలిసి ఇప్పటికైనా మేలుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.